నమస్కారం, news twenty four teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
మేడ్చల్ జిల్లా ghatkesar ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులకు నాలుగు నెలల జీతభత్యాలు లేక పస్తులు ఉంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సాయి సెక్యూరిటీ కాంట్రాక్ట్ వద్ద నుంచి మాకు జీతాలు రావడం లేదని, ఎన్నిసార్లు ఫోన్ చేసినా సమాధానం ఇవ్వడం లేదని, కాబట్టి ధర్నా చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో supervisor Swaroopa Bhagyalakshmi, supervisor D E O Lakshmi, Meru నేత ప్రేమ, పుష్పలక్ష్మి, శ్వేత, సిహెచ్ లక్ష్మి, ఊర్మిళ, ఇందిర తదితరులు పాల్గొన్నారు.
ఓపెన్ ఉన్నది నడుస్తుంది కానీ నేను బయట ఉన్నా. రమ్మను రమ్మ రమ్మనమ్మా, పంపి ఆఫీస్లో ఎవరికి అదే అదే రమ్మను రమ్మను ఓపెన్ అయ్యా. వచ్చినాక నాకు ఫోన్ కొట్టు. వచ్చినాక సరే పంపిమాను, పంపించి నన్ను రమ్మిమను, ఇక్కడ బయట ఉన్నా పంపిస్తాను.
మాకు ఒక్క నెల కూడా మాకు కరెక్ట్గా నెల జీతం ఇవ్వలేదు. ఎప్పుడు కొట్లాడినప్పుడే మళ్ళీ వేస్తున్నాడు మాకు జీతం. ఎప్పుడు మేము స్ట్రైక్ చేస్తామో అప్పుడే జీతం వేస్తున్నాడు.
ఒక నెల కూడా కరెక్ట్ అయ్యలేదు.
ఆయన వచ్చినప్పటి నుంచి మాకు ఇట్లనే చేస్తున్నాడు సార్.
ఎవరైనా కాంట్రాక్టర్.
కాంట్రాక్ట్ పేరు కూడా మాకు తెలియదు సార్. మా సూపర్వైజర్ మాకు చేపిస్తుంది వాళ్ళదే. ఇక వాళ్ళు ఫోన్ ఎప్పుడు చెప్పినా ఫోన్ ఎత్తురు ఎత్తుతలేరు ఎత్తుతలేరు అని చెప్తున్నారు సార్. మాకు మా జీతం అడిగితే ఫోన్ ఎత్తుతలేరు అని చెప్తున్నారు.
నా పేరు స్వరూప, నేను శానిటైజర్ సూపర్వైజర్ని సార్. మాకు మూడు నెలల జీతాలు రాలేదు సార్. ఈ నెల రన్నింగ్ తోటి నాలుగు నెలలు సార్. నాలుగు నెలల నుండి జీతాలు లేవు. సో ఆఫీస్ నుండి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు సార్.
మా అధికారులు మా సూపరింటెండెంట్ మేడం ఫోన్ చేస్తే కూడా ఫోన్ ఎత్తారు. ఇంకా ఆమె కంటే పెద్ద ఎవరు ఉన్నారు హాస్పిటల్లో? తను మేడం కాల్ చేసినా, మా మెట్రిన్ మేడం ఎవ్వరు చేసినా ఫోన్లు ఎత్తారు. ఎవరు రెస్పాన్స్ అవుతలేరని ఏఐటియూసీ కూడా మేము చెప్పినాము. వాళ్ళు కూడా మాట్లాడినారు, వాళ్ళ ఫోన్లు కూడా ఎత్తట్లేరు సార్. ఇక మేము కలిసి అందరు సార్ వాళ్ళు ఇరవై రెండు తారీఖు మీటింగ్ చెప్పినారు. ఆ మీటింగ్ ఇప్పుడు ఇరవై రెండు అంటే ఈ నెల కూడా దాటిపోతుంది. ఇక మేము ఏం తినాలి, ఏం ఉండాలి? మూడు నెలలు నాలుగో నెల సార్. ప్రతి నెల ఇక అట్లా అప్పుల మీద అప్పులు అవుతున్నాయి. ఈ పదివేల జీతానికి సార్ పని మాత్రము చేస్తున్నాం, పని ఎక్కడ ఆపుతలేము. మూడు నెలలు నాలుగు నెలల సంది పని ఆగలేదు. ఎందుకంటే మనం పబ్లిక్ సేవ చేస్తున్నాం, పబ్లిక్ కూడా సఫర్ కావద్దని ఇక మేమే అడ్జస్ట్ అయ్యి ప్రతి నెల చేసుకుంటా చేసుకుంటా ఇది నాలుగో నెలకు వచ్చినాం సార్. ఇప్పుడు కూడా వాళ్ళు ఫోన్ ఎత్తకపోతే ఎట్లా సార్ మరి? కనీసం రెస్పాన్స్ అయితలేరు. సార్ మేడం వాళ్ళు చేస్తే కూడా ఫోన్లు ఎత్తట్లేరు.
సూపర్వైజర్ ఫోన్ చేసి ఇంకా అసలు ఎత్తట్లేరు. ఇక మేమే డిసైడ్ చేసుకున్నాం సార్, ధర్నా చేస్తాం ఈరోజు ఎట్లయినా అని చెప్పి చేస్తున్నాం సార్. మాకు జీతాలు రావాలి, రెస్పాండ్ కావాలి, వాళ్ళు కాంట్రాక్ట్ వాళ్ళు మాట్లాడాలి. అప్పటిదాకా మేము ధర్నా చేస్తాం. వాళ్ళకి వాళ్ళకు కూడా మేము చెప్పినాము, ఇన్ఫార్మ్ చేసినాము. అయితే మళ్ళీ పద్దెనిమిది తారీఖు ఇరవై రెండు తారీఖు మీటింగ్ అంటున్నారు. ఇంకా పద్దెనిమిది ఇరవై రెండు తారీఖు అంటే ఇంకా మా వాళ్ళు ఉండి ఇంకా ఈ నెల అంతా కూడా జీతాలు రావని చెప్పేసి లేదు మేము ఖచ్చితంగా ధర్నా చేస్తాం అనుకొని కూర్చొని ఈ రోజు మార్నింగ్ ధర్నా స్టార్ట్ చేసినాం. మూడో నెల, ఇది నాలుగో నెల మాకు జీతాలు రా.
కూడా నాలుగు నెలలు మూడు నెలలు రెండు నెలలు వేస్తారు, మళ్ళీ నెల కిందనే పెట్టుకుంటారు. ఏం చేస్తాం సార్ మళ్ళీ మేము? ఇచ్చిన పది రూపాయలు ఇవ్వమంటే కూడా ఇస్తలేడు. ఇవ్వాలి రేపు మీరు రోజు కష్టాలు చేస్తారు, ఏడొస్తాయి మీ జీతాలు ఇవ్వాలంటారు, రేపు అంటారు, వచ్చే పైసా కూడా ఇవ్వట్లేరు, ఒక్క రూపాయి కూడా వస్తలేదు మా కాడికి. ఏం తింటాం సార్? దుకాణంలో కూడా ఇస్తలేరు, కిరాణా దుకాణంలో కూడా సామాన్ ఇస్తలేరు. ఒక నెల కట్టకపోతే ఇంకో నెల పోతే ఇస్తలేరు. ఎడికని తెచ్చుకొని తింటాం సార్? కడుపుకు లేకనే కష్టం చేస్తున్నాం కదా సార్. మరి కష్టం చేయని కడుపుకి ఎడుకొని వస్తుంది మాకు. చేసిన కష్టం ఈయన పెట్టుకొని అప్పులు తెచ్చుకొని తిన్నారంటే ఎంతగానో తింటాం సార్ మేము? ఒక నెల అంటే తింటాం, రెండు నెలలు తింటాం అట్నే.